కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం పేదింటి ఆడపడుచులకు ఒక వరమని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు అన్నారు. నార్సింగ్ మండల కేంద్రంలోని రైతు వేదికలో స్థానిక తహసీల్దార్ షేక్ కరీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు హాజరయ్యారు. మండలంలోని పది మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం రోహిత్ మాట్లాడుతూ పది సంవత్సరాలలో జరగని అభివృద్ధి పద్దెనిమిది నెలల్లోనే చేసి చూపించడం జరిగిందని, కాంగ్రెస్ హయాంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని అన్నారు.
సిరిబోయిన మల్లేశం జప్తిషోను పద్మ జప్తిషోను షేక్ సమీనా బేగం జప్తిషోను.
అమ్మ ఇటు చూడమ్మ ఒకసారి, అమ్మ ఇటు చూడు.
సంబంధించి మరి దాదాపు పది మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మరి చెక్కులు అందించడం జరిగింది. ఇదే కాదు, మరి నార్సింగ్ మండల్ కానివ్వండి, శంకరంపేట మండలి కానివ్వండి, బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలలో మరి ముందుండే విధంగా పనిచేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పి మా మీడియా సోదరుల ద్వారా మా నార్సింగ్ మండల్, శంకరంపేట మండల్ కుటుంబ సభ్యులకి మనస్ఫూర్తిగా.